Captaincy is about making right decision, whether on the field or off the field. इसलिए मैं कंट्री डिलाइट पर भरोसा करता हूँ। They deliver 100% pure buffalo milk to my doorstep by 7 AM. Don't just enjoy our matches, enjoy village fresh buffalo milk too. Download the Country Delight app.
Chief of Defence Staff General Anil Chauhan సింగపూర్లో బ్లూంబర్గ్ టీవీకి, రాయిటర్స్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలు రాజకీయ దుమారాన్ని రేపుతున్నాయి. ప్రభుత్వం పైన ప్రతిపక్షాలు విరుచుకుపడుతున్నాయి. మేము వివరాలు అడిగితే మమ్మల్ని దేశద్రోహులు అన్నారు. పార్లమెంటుకు చెప్పమంటే కూడా చెప్పలేదు. పార్లమెంట్ సమావేశాలు పెట్టమంటే కూడా పెట్టలేదు. అఖిలపక్ష మీటింగ్లు పెట్టి చెప్పమంటే కూడా చెప్పలేదు. మీరు భారతదేశ భద్రతా బలగాల మనోస్థైర్యాన్ని దెబ్బతీస్తున్నారు, సామర్థ్యాన్ని అనుమానిస్తున్నారు అంటూ ప్రతిపక్షాలపై దాడి చేశారు. ఇప్పుడు మరి చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ అంటే త్రివిధ దళాధిపతుల కన్నా పైన, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ కన్నా ఆయన విదేశీ గడ్డ పైన విదేశీ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇలాంటి వ్యాఖ్యలు చేశాడు. అనిల్ చౌహాన్ వ్యాఖ్యలను ప్రతిపక్షాలు తప్పు పట్టడం లేదు. కానీ అనిల్ చౌహాన్ వ్యాఖ్యల నేపథ్యంలో ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరిని మాత్రమే తప్పుపడుతున్నాయి. ప్రజాస్వామ్యములో ప్రభుత్వము ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. ప్రజలకు జవాబుదారీగా ఉండడం అనేది పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో పార్లమెంటు ద్వారా మాత్రమే జవాబుదారీగా ఉంటారు. రాజకీయ వ్యవస్థ ద్వారా జవాబుదారీగా ఉంటారు. అందుకే ఆపరేషన్ సింధూర్ ముందు కూడా మోడీ ప్రభుత్వం కూడా అఖిలపక్ష మీటింగ్లు ఎందుకు పెట్టాయి? ఇప్పటికి ఈ అంశం పైన రెండుసార్లు అఖిలపక్ష మీటింగ్ జరిగాయి. కానీ పార్లమెంటుకు సమావేశపరిచి ఏం జరిగింది, మనం ఎక్కడ విజయం సాధించాం, ఎక్కడ లోపాలు ఉన్నాయి, ఆ లోపాలను ఎలా సరిచేసుకోవాలి, ఇది పార్లమెంట్లో చర్చించకపోతే ఎక్కడ చర్చిస్తాం? ఆపరేషనల్ డీటెయిల్ చర్చించాల్సిన అవసరం లేదు. కానీ military strategy, defence strategy, nationalsecurity, foreign policy ఇవేవి చర్చకు అనర్హమైనవి కావు కదా. Then obviously పార్లమెంట్లో డిబేట్ అవుతుంది కూడా. జాతీయ భద్రత డాక్ట్రిన్స్ రూపొందించుకుంటారు. ఇవేమి మిలిటరీ సీక్రెట్స్ కావు. ఒక మిలిటరీ సీక్రెట్స్ మాత్రమే ప్రభుత్వం పార్లమెంటుకు చెప్పాల్సిన అవసరం లేదు, పార్లమెంట్లో చర్చించాల్సిన అవసరం లేదు. కానీ Operation Sindoor foreign policy, defence policy, diplomacy, nationalsecurity ఇలాంటి అనేక అంశాలకు సంబంధించిన కీలక అంశాలు మన ముందు పెట్టింది. దానిపైన చర్చించడానికి అభ్యంతరం ఏంటి అంటే ఆర్మీని అవమానిస్తారా, భద్రతా బలగాలనే ప్రశ్నిస్తారా అంటూ మోడీ ప్రభుత్వం అటాక్ మొదలుపెట్టింది. ఇప్పుడు మరి చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ ఏమన్నాడు? ఆయన మూడు కీలకమైన అబ్జర్వేషన్ చేశాడు.
దానికి ఏమి మళ్ళీ చెప్పేది, చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ చేసిన వ్యాఖ్యల్ని నేను తప్పు పట్టడం లేదు. ఆ మాటకైతే ప్రతిపక్షాలు కూడా మోడీ ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తున్నాయి. చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ ఏమన్నాడు? మొదటిసారిగా ఆపరేషన్ సింధూర్లో మనము కూడా యుద్ధ విమానాలు నష్టపోయాం అనేది చెప్పారు. దేశంలో రాజకీయ నాయకత్వము దీన్ని చెప్పటానికి దాచిపెడుతుంటే, మొహమాట పడుతుంటే, అడిగితే దేశద్రోహమని ప్రత్యర్థుల్ని అటాక్ చేస్తుంటే, మరి చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ ఓ foreign media అడిగిన ప్రశ్నలకు ఎందుకు సమాధానం చెప్పారు? అనేయచ్చు కదా, these are not things, లేదు డినై చేయొచ్చు, మేము చెప్పమనొచ్చు. కానీ ఓపెన్గా చెప్పాడు, ఎస్ కోల్పోయిన మాట నిజం, కానీ ఎన్ని ఫైటర్ జెట్ కోల్పోయామనేది కాదు చర్చ. ఆ దాని నుంచి ఏమి నేర్చుకున్నాం, తర్వాత ఏం చేశాం, రెమెడీ అండ్ రెక్టిఫైడ్, మిస్టేక్ చేశాం, చేసి 7వ తారీఖు ఫస్ట్ డే నష్టపోయాం, 8, 9 మొత్తం ఫుల్ స్కేల్ అటాక్ చేయలేదు, పాజ్ చేసి మళ్ళీ 10th నాడు భారీగా దాడి చేశాం, ఆ దాడిలో విజయవంతమయ్యాం. ఈ వివరాలన్నీ chief of defence staff foreign మీడియాకు చెప్పితే మన ప్రధానమంత్రి, రక్షణ మంత్రి ఆల్ పార్టీ మీటింగ్లో చెప్పడానికి అభ్యంతరం ఏంటి? పార్లమెంట్లో చెప్పడానికి అభ్యంతరం ఏంటి? ఇది మొదటి క్వశ్చన్. రెండవది, చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ ఒక హైయెస్ట్ ప్రొఫెషనల్ మిలిటరీ ఆఫీసర్ హోదాలో ఆయన ఏమన్నాడు? న్యూక్లియర్ వార్ గురించి ప్రస్తావన వచ్చింది. ఆయన ఏమంటున్నాడు? బ్లూంబర్గ్ టీవీ ఇంటర్వ్యూలోను, రాయిటర్స్ ఇంటర్వ్యూలోను, రెండు దేశాలు భారతదేశము పాకిస్తాన్ కూడా మెచ్యూరిటీ అండ్ రేషనాలిటీ చూపెట్టాయి. పాకిస్తాన్ ఆర్మీని కూడా ఆయన మెచ్యూరిటీ రేషనాలిటీ చూపింది అని పేర్కొన్నాడు. మోడీ ప్రభుత్వం అంగీకరిస్తుందా ఇది? ఇదే మాట ప్రతిపక్షాలంటే పాకిస్తాన్కి వెళ్ళండి అన్నారా? ఇప్పుడు చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ను పాకిస్తాన్కి వెళ్ళండి అంటారా? అది చెప్పండి. What is telling chief of defence staff? Both sides, రెండు వైపులా కూడా భద్రతా బలగాలు, arm forces maturity and rationality, హేతుబద్ధతను పరిపక్వతను ప్రదర్శించాయి, అణుయుద్ధం అంచుల దాకా వెళ్లకుండా. So they both sides have displayed maturity and rationality to avoid reaching the nuclear threshold. ఇది ఆయన అంటున్నది. అంటే పాకిస్తాన్ ఆర్మీ కూడా మెచ్యూరిటీ రేషనాలిటీ చూపెట్టింది న్యూక్లియర్ థ్రెషోల్డ్ దాకా రాకుండా అని మరి మోడీ ప్రభుత్వం అంగీకరిస్తుందా? పొలిటికల్ డొమైన్లో ఈ స్టేట్మెంట్ కనుక ఎవరైనా ఇస్తే వెంటనే అతన్ని దేశద్రోహి అని ముద్ర వేయరా? ఎవరైనా టీవీలోనో యూట్యూబ్లోనో ఇదా మాట్లాడితే కేసు పెట్టరా? పాకిస్తాన్ భద్రతా బలగాల్ని కూడా మెచ్యూరిటీ అండ్ రేషనాలిటీ అని అంటావా అని కేసు పెడతారా పెట్టరా? కానీ మరి జనరల్ అనిల్ చౌహాన్ ఆ మాత్రం అవగాహన లేకుండా మాట్లాడతాడా?
ఆయన మాట్లాడింది we should be transparent. ఎందుకు మాట్లాడాడు ఆయన? దేశభక్తుల్లో జనరల్ అనిల్ చౌహాన్కు సోషల్ మీడియా దేశభక్తి వీరులు పాఠాలు చెప్పాల్సిన అవసరం లేదు కదా. బహుశా ఆయన కూడా ట్రోల్ చేస్తారనికేమో. ఇక్కడ విక్రమ్ మిస్త్రీ ప్రభుత్వ నిర్ణయాన్ని మేము ఈ ఆపరేషన్ సింధూర్ ఆపాము అని ప్రభుత్వ నిర్ణయాన్ని చెప్పితే ఆయనను ఆయన ఫ్యామిలీని మామూలుగా అటాక్ చేయలేదు. బహుశా జనరల్ అనిల్ చౌహాన్ పై కూడా జరుగుతుందేమో. కానీ అనిల్ చౌహాన్ ఒక ప్రొఫెషనల్ మిలిటరీ ఆఫీసర్గా ఆయన రైట్ అని భావించింది ఆయన చెప్పాడు. సో మనము ఆయన కన్నా మిలిటరీ ఎటిక్వేట్, మిలిటరీ పద్ధతులు తెలిసిన వాళ్ళం ఏం కాం కదా. ఇక మూడోది ఏమన్నాడు ఆయన? Always communication channels between India and Pakistan were open to avoid escalation to nuclear conflict. అణుఘర్షణ జరిగేంత స్థాయికి ఉద్రిక్తతలు పెరగకుండా రెండు దేశాల మధ్య యుద్ధ సమయంలో కూడా కమ్యూనికేషన్ ఛానల్స్ ఉన్నాయి అన్నాడు. అంటే అర్థం ఏంటి? ఇండియా పాకిస్తాన్ల మధ్య కూడా కమ్యూనికేషన్ ఛానల్స్ ఉన్నాయని కదా. సో ఈ మూడు అంశాలు మనకు చాలా కీలకమైన ఆయన చెప్పాడు. మేబీ అని జనరల్ అనిల్ చౌహాన్ భావించవచ్చు, let us be transparent, జరిగింది ఉన్నది ఉన్నట్టు చెప్తాం, భయమైంది, మనమే ఇంత మంచి ఆధిక్యతను సాధించాక ఇంకా వెనకాడాల్సిన అవసరం లేదని అనుకోవచ్చు. కానీ పొలిటికల్ లీడర్షిప్ అనుసరిస్తున్న వైఖరికి మిలిటరీ లీడర్షిప్ ప్రదర్శిస్తున్న దానికి మధ్య చాలా తేడా ఉంది. అదే ఇప్పుడు మోడీ ప్రభుత్వానికి ఇబ్బంది కలిగిస్తుంది.